వికారాబాద్ జిల్లాలో ఫార్మా పరిశ్రమ ఏర్పాటు, దానికి సంబంధించిన ఉద్రిక్తతపై మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు.
వికారాబాద్ జిల్లా దుద్యాల గ్రామంలో ఉధృత పరిస్థితి నెలకొంది. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. దీంతో 1300 ఎకరాలు అవసరం ఉన్న ఫార్మా కంపెనీకి అవసరం ఉంది. ఈ క్రమం లోపల భూమి సేకరణ లోపల గతం లోపల కూడా భూసేకరణ చేసే సమయంలో కూడా రైతులు భూసేకరణను వద్దు, మాకు వ్యవసాయమే ముద్దు, మేము భూములు ఇవ్వము అని చెప్పేసి కూడా గతం లోపల కూడా కొన్ని ఆటంకాలు ఎదుర్పడ్డాయి. ఈ క్రమం లోపల నేడు కలెక్టరే స్వయంగా రైతులతో మాట్లాడి వారి అభిప్రాయ సేకరణ చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. ఈ క్రమం లోపల లగచర్ల, తర్వాత లగచర్ల తాండా, దుద్యాల ప్రాంతాల లోపల ఉన్న 13 ఎకరాల భూములను ఎలాగైనా రైతులను ఒప్పించి సేకరించాలని పూనుకున్నారు. ఈ క్రమం లోపల రైతులకు ముందస్తుగా కూడా గ్రామాల లోపల చాటింపు వేశారు. అయితే లగచర్ల గ్రామ పరిసర ప్రాంతం లోపల ఒక సభా వేదికను కూడా ఏర్పాటు చేశారు ప్రజాభిప్రాయాన్ని. అయితే ఈ రోజు ఉదయం కలెక్టరు అధికారులతో కలిసి అక్కడ సభా ప్రాంగణానికి చేరుకునే లోపల రైతులు కూడా ఎవరు కూడా ఎక్కువ మంది రాకపోవడంతో కలెక్టరు అధికారులతో అలాగే కాడా చైర్మన్ తో కలిసి లగచర్ల గ్రామానికి స్వయంగా రైతులతో మాట్లాడదామని వెళ్ళారు. అక్కడ దేవాలయ సమీపంలో ఉన్న కొంతమంది రైతులతో ప్రస్తావిస్తుండగా తాము ఫార్మా కంపెనీకి మాత్రం భూములు ఎలాంటిగా ఇవ్వము, మాకు వ్యవసాయమే ముద్దు అని చెప్పేస్తూ నినాదాలు చేయడం స్టార్ట్ చేశారు. ఈ క్రమం లోపల రైతులను సంజాయించే క్రమంలో కొంతమంది కలెక్టర్ పైననే ఒత్తిడికి దారి తీస్తూ ఉధృత పరిస్థితి నెలకొంది. ఈ కాడా చైర్మన్ వెంకరెడ్డి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆయనని హుటాహుటిగా పోలీసు వాళ్ళు కూడా కారులో ఎక్కించి ఆసుపత్రికి తరలించారు. మరోవైపు కలెక్టర్ వచ్చిన వాహనాలు మూడు పైన కూడా రాళ్లు విసిరి చేశారు. మరోవైపు దాడికి నిరసనగా కూడా ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ఎంఆర్ఓ కార్యాలయాలు అక్కడ నిరసనగా మూకుమ్మడిగా నిరసన చేస్తూ కార్యాలయాలకు తాళం వేసి దాడి ఘటనను పూర్తిగా ప్రభుత్వము ఇది చేయాలని చెప్పేసి నిరసనకారులు కానీ అక్కడ ఆందోళనకారులు కానీ వెంటనే శిక్షించాలని, ఓ కలెక్టర్ పైన దాడి చేయడం నియమమైన చర్య అని చెప్పేసి కూడా బాగా ఎంఆర్ఓలు తహసీల్దారులు కూడా తాళాలకు స్వచ్ఛంగా వేస్తూ నినాదాలు చేస్తూ నిరసన తెలియజేస్తున్నారు. వికారాబాద్ జిల్లా నుంచి నరేందర్, దూరదర్శన్.